నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. నిన్నటి రోజున నేను సిర్పూర్ నియోజకవర్గంలోని Dahegam మండలంలో జరుగుతున్న స్కామ్ ఏంటి, ఎందుకని తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి స్కాములు చేస్తాను, ప్రభుత్వ స్థలాన్ని గుంజుకొని ప్రభుత్వ స్థలాన్ని లాక్కొని విపరీతంగా కొందరు రెచ్చిపోతున్నారు. సిర్పూర్ నియోజకవర్గం మొత్తం కబ్జాలతోనే నిండిపోయింది. ప్రభుత్వ భూములు మొత్తం కబ్జాలకు గురవుతున్నాయి. దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఓటు వేసే ప్రతి ఒక్క ఓటర్దే. పోరాటం చేస్తున్న నాది కాదు, లేకపోతే ఈ వీడియో వింటున్న నీ ఒక్కరిది మాత్రమే కాదు, మనందరిది. సిర్పూర్లో ఉన్న ప్రజలందరిది ప్రభుత్వ ఆస్తి. ఆ ప్రభుత్వ స్థలంలో ఏదైనా ప్రభుత్వం స్థాపిస్తే కనుక తద్వారా మన యొక్క గ్రామాల్లో కావచ్చు, మన మండల కేంద్రంలో యువకులు కావచ్చు, ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని ప్రయత్నం చేస్తున్నాం, దాని కొరకే పోరాటం చేస్తున్నాం. కేవలం నేనేదో డాక్యుమెంట్స్ సృష్టించి మాట్లాడలే. దీని గురించి చాలామంది బాధితులు వచ్చారు. మెల్లమెల్లగా నేను వాళ్ళని పిలుస్తాను. అసలు కబ్జాలు ఎట్లా జరిగాయి, కబ్జాలు జరుగుతుంటే అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు, వారి వెనుక రాజకీయ నాయకులు ఉన్నది ఎవరు అనే విషయం మనం చర్చిద్దాం. అందులో భాగంగానే Dahegam సర్పంచ్, అంటే ఇప్పటి సర్పంచ్ కాదు, Dahegam మాజీ సర్పంచ్, విప్లవకారుడు, ఒక ఉద్యమకారుడు, తెలంగాణ వస్తే మా తెలంగాణలో ప్రజల బతుకులు మారదని చెప్పేసి తెలంగాణ కోసం కూడా ప్రత్యేకంగా ఫైట్ చేసిన వ్యక్తి. ఓల్డ్ కానీ తను నిజంగా గోల్డ్ అనే రీతిగా తన మాటలు ఉండబోతున్నాయి. ఒక పెద్ద మనిషి, దాదాపు కొన్ని కొన్ని కోఆపరేటివ్ బ్యాంకు సొసైటీకి ఆయన పనిచేసిండు. అతను ఇన్వైట్ చేస్తున్నా అన్న, ప్లీజ్ welcome అన్న. పుప్పాల సత్యనారాయణ Dahegam లెజెండ్ అని చెప్పచ్చు. వాస్తవానికి స్కాములన్నింటినీ అన్న నమస్కారం అన్న, సూరన్న Suranna టీవీకి స్వాగతం అన్న.
నమస్తే. మీ మీకందరికీ మేము చాలా ధన్యవాదాలు. మేము చాలా రుణపడి ఉన్నాం మా Dahegam మండల గ్రామ ప్రజలకు, మండల స్థాయి సర్పంచ్లకు మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు మా పదవులను అలంకరించిన మాజీ సర్పంచ్లకు అందరికీ మన Suranna T V తరఫు నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
అన్న చెప్పండి అన్న.
సూరన్న,
అయితే వాస్తవానికి Dahegam మండల్లో నేను కొంచెం అటు కొంచెం దూరం వెళ్తా, కనిపిస్తున్నా? Dahegam మండల్లో విపరీతంగా స్కాములు జరుగుతున్నాయి.
అవును,
చింతలమానపల్లి మండలంలో జరుగుతున్నాయి, కౌటాల మండలంలో జరుగుతున్నాయి, పెంచికల్పేటలో కావచ్చు, బెజ్జూరులో కావచ్చు, సిర్పూర్లో కావచ్చు, కాగజ్ నగర్ కావచ్చు. ఈ మండల కేంద్రాల్లో విపరీతంగా స్కామ్లు ఉన్నాయని నా దృష్టికి వచ్చింది.
వాస్తవంగా ఇది వాళ్ళ వాళ్ళ రాజకీయ నాయకుల పలుకుబడితోటి చేసినటువంటి దానికి ఉదాహరణ మా దహెగామలో దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి సీలింగ్ యాక్ట్ వచ్చినప్పుడు కూడా ఇవన్నీ పహానీ పత్రికలలోకి వెళ్ళి పేర్లను తొలగించి స్టాండర్డ్ హోల్డర్ను కూడా తప్పించుకున్నటువంటి పట్టేదారులు.
అంతే.
మరి ఇప్పుడు ఈ మా మండల హెడ్క్వార్టర్లో కూడా మార్కెట్ స్థలాన్ని పూర్తిగా కబ్జా చేసుకున్నటువంటి వైశ్యులు ఉన్నారు. వాళ్ళు కూడా బాగా పలుకుబడి ఉన్న వాళ్ళే. ఎవరు ఎప్పుడెప్పుడు ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళ పలుకుబడిని ఉపయోగించుకొని వాళ్ళు సంపాదించుకుంటూనే పోతున్నారు. ఇవాళకి కూడా ఈ ఈ మార్కెట్ ఏరియాను పూర్తిగా హస్తగతం చేసుకొని బిల్డింగ్లు కట్టుకున్నారు, కిరాయి కిరాయిలకు ఇస్తూ ఇస్తున్నారు.
ఎవరు ఎవరు కట్టుకున్నది? ఎవరు?
అది Chiluveru family, Chiluveru family వాళ్ళు సో అండ్ సో అన్నదమ్ములు అందరూ.
Chiluveru family.
ఆ లెక్కన వాళ్ళు చేసినటువంటి దానికి నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు నైంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళ మీద నేను ఇచ్చినటువంటి కలెక్టర్కు కలెక్టర్కి కానీ తహసీల్దార్లకు కానీ అప్పటి నుంచి నేను ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఆ ప్రూఫ్లు ఉన్నాయి.
కంప్లీట్ ఒకసారి ఇవ్వండి. ఇవేనా?
ఇవన్నీ మనం ఇచ్చినే.
ఓకే, ఇది దేనికి సంబంధించింది?
ఈ ఇది డెబ్బై ఆరు డెబ్బై ఏడు సర్వే నెంబరు రెండు వందల ముప్పై ఏడు. ఇవన్నీ వాళ్ళ కబ్జాలు ఉన్న బాపతి స్థలాలవే.
అవునా? ఎన్ని?
ఆఫీసులకు స్థలాలు ఇచ్చుడు, మళ్ళీ ఆఫీసులో పక్క పొడుగా స్థలాన్ని తీసుకునుడు, మళ్ళీ రూములు కట్టించుడు, అమ్ముకునుడు, మళ్ళీ వాళ్ళకు రెంట్కి ఇచ్చుకునుడు, ఇవన్నీ వాళ్ళవి నడుస్తూనే ఉన్నాయి. మేము వ్యతిరేకిస్తూనే ఉన్నాం. నడి బజార్లో కూడా వాళ్ళు షెడ్లు కట్టుకొని వాళ్ళు ఏదో కోర్టు ఆర్డర్ వచ్చింది అట్లా ఇట్లా అని అన్ని ఫేక్ రిపోర్ట్లు చూపెట్టి వాళ్ళు కబ్జాలు చేసి రూములు కిరాయిలకు ఇస్తూనే ఉన్నారు. మరి దీన్ని ఎందుకు అని ఇట్లా అంటే పబ్లిక్ వాళ్ళ వెనుక ఏదో రకంగా పొలిటికల్ నాయకుని సపోర్ట్ తీసుకుంటున్నారు. ఇప ఇవాళ వరకు
గతంలో ఆయనకు ఎవరు సపోర్ట్ చేశారు? అంటే ఇన్ని ఇన్ని కబ్జాలు జరుగుతున్నాయి కదా, చిలువేరు కుటుంబం ఇన్ని కబ్జాలు చేసినా ఆరోపిస్తున్నారు.
అవు
ఆరోపణ నిజమా?
ఆరోపణ కాదే, నిజము.
ఓకే ఓకే రైట్, నిజాలు చెప్తాను.
ఆరోపణ అనేది ముచ్చట, మనం వాళ్ళ మీద ఆరోపణ ఎందుకు చేస్తాం? వాళ్ళు మాకేం శత్రువు కాదు.
ఓకే,
కానీ నిజంగా పబ్లిక్ విషయం లోపల మేము ఇన్వాల్వ్ అయి మాట్లాడిన దాఖలాలు పేపర్లే ఉన్నాయి.
మరి గతం నుండి ఇప్పటికి ఎందరో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మా సిర్పూర్లో, వాళ్ళు ఏం చేస్తారు మరి వీళ్ళకి?
వీళ్లకు కేవీ నారాయణరావు అప్పటి నుంచి వీళ్లకు ఏదో ఏదో పలుకుబడితోటి వీళ్ళు చేస్తూనే పోయినరు. ఇవాళటి వరకు కూడా ప్రజెంట్ చేస్తూనే ఉన్నారు. కానీ వాస్తవంగా వీళ్లకు వాళ్ళకు ఆ వ్యక్తులు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని తెలియదు. వాళ్ళకు ఓటు బ్యాంక్ అవసరం ఉంటుంది. వీళ్ళు పబ్లిక్ను ఏదో రకంగా గుప్పిట్లో పెట్టుకొని ఉన్నారు కనుక ఓటు బ్యాంకును దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వీళ్ళకు సపోర్ట్ చేసిండ్రు తప్ప వాళ్ళు కూడా ఏదో ఉద్దేశంతో చేయలే.
అదే నేను నిన్నటి రోజున దండే విఠల్ గారు వీళ్ళ వెనుకున్నాడు, దండే విఠల్ గారే కబ్జా కూరని సపోర్ట్ చేస్తా అన్న.
లేదు లేదు, దండెవిట్టలు అట్లాంటి వాడు కాదు.
ఓకే ఓకే
నేను దాని విషయంలో ఒకటి పూర్తిగా ఖండిస్తున్నా. దండెవిట్టలు దగ్గరికి వచ్చిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు అనేది వచ్చింది, కానీ వాళ్ళు ఇంతకుముందు గతంలో స్కాములు చేసింది దండెవిట్టలకు తెలియదు. దండెవిట్టలు గారు వాస్తవంగా మొన్న నుంచి ఫీల్డ్లోకి వచ్చిండు, మాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా తప్పులు చేసే వ్యక్తులను దగ్గర రాణిస్తలేడు. ఇవాళ నేను కూడా తప్పు చేసేది ఉంటే నన్ను కూడా రానియడు.
ఓకే ఓకే
ఆ ఆ విధంగా వీళ్ళు రేపు అవసరమైతే ఆర్ఎస్ ప్రవీణ్ దగ్గరికి ఒకటికి కూడా కొందరు రెడీ అయినరు. ఇవాళ మన ఈ హరీష్ బాబు కూడా ఇటువంటి కొన్ని ప్రోత్సహించలేడు.
అంటే ఈ కబ్జా కూరలు
ఆయన కూడా ఈ ఇల్లు ఇట్లాంటి వాళ్ళు ఇట్ట అయితే నేను రానియా అని చెప్పి మొదలే అన్న కళ్ళు కేసులు కానీ ఈ బెల్లం కేసులు కానీ వస్తే నేను చెయ్య అంటున్నాడు. మరి అటువంటి అప్పుడు అంచెలంచెలుగా వాళ్ళకి ఎప్పుడు కేవీ కేశవుల జమానా నుంచి వీళ్ళకి రాజకీయం నడుస్తుంది. నిన్నలే మొన్న పుప్పాల శ్రీనివాస్ కూడా కావాలని అడ్డం తిరిగి వీని మీద అజమాయిష్ చేసిండ్రు. ఆ నూట రెండు వందల ముప్పై మూడు సర్వే నెంబర్ మీద ఇప్పుడు కూడా అది అది నడుస్తూనే ఉన్నది.
ఓకే ఓకే ఒకసారి మనం వాట్సాప్లో పంపించారు కదా, చూద్దాం ఒకసారి.
చూడండి, మీరు ఏది చూసినా నేను పబ్లిక్లో అక్కడనే మాట్లాడుతందుకున్నా. వాళ్ళు
ఇది రెండు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్
రెండు వందల ముప్పై ముప్పై ఏడు సర్వే నెంబర్ అంగడి బజార్.
ముప్పై ఏడు. అవును, అంగడి బజార్. ఇగో ఇవన్నీ పట్టాలు, ఇవన్నీ ఎవరి పేరు మీద అయినాయి?
ఈ ప ఇది ధరణిల్నా?
ఆ ధరణిలా
ఈ ఇది నేను చూసిందే సార్. ఇవన్నీ మన ప్లాట్లు చేసి వాళ్ళకి వీళ్ళకి అమ్ముకున్న వాళ్ళు వీళ్ళే.
Chiluveru Satyanarayana two thousand thirty seven by ఆ అని ఉంది. ఇది రెండు వందల ముప్పై ఏడు ప్రభుత్వ స్థలమా ప్రైవేట్ స్థలమా?
ఇది గవర్నమెంట్ సీలింగ్లో వదిలిపెట్టిన బాపతి భూమి వీళ్ళు ఆక్యుపై చేసుకున్నారు.
చిలువేరు సత్యనారాయణ రాసింది ఇక్కడ. ఓకే డన్, ఇది ఒకటి.
ఆయనకు ఒక ఎకరం పట్టా ఉన్నదని ఈయన అంటున్నాడు, మేము అమ్మలేదని పట్టేదారు వాళ్ళు అంటున్నారు.
ఓకే,
సరే, అది సీలింగ్ అయినప్పుడు వాళ్ళు ఇస్తే ఇవన్నీ అందులో ఎంపీడీ ఆఫీసుకు ఇచ్చింది వాళ్ళే.
ఇవన్నీ
ఏ వెటర్నరీ వెటర్నరీ ఆఫీస్కి అయితే ముందే హనుమాన్ ప్రసాద్ ఇచ్చిందే, ప్రైమరీ స్కూల్కి హనుమాన్ ప్రసాద్ ఇచ్చిందే, ప్రైమరీ హెల్త్ సెంటర్కి హనుమాన్ ప్రసాద్ ఇచ్చిందే. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు కబ్జా చేసుకున్నది కేవలం అంగడి బజారు, అంగన్వాడీ భవనం.
అవును, ఇక్కడ రాసింది క్లియర్గా రెండు వందల ముప్పై ఏడు అని రాసింది. అంటే ఇట్లా ఇట్లా అడ్డంగా అనిపిస్తుంది. రెండు వందల ముప్పై ఏడు హనుమాన్ ప్రసాద్ అని రాసింది.
అవు ఇది ఏదున్నా వాళ్ళ పుట్టుపూరు వాళ్ళు అన్నీ మేము చూసినే.
ఓకే
హనుమాన్ ప్రసాద్ స్టాండర్డ్ ఓన్లర్లకి వెళ్ళి స్టాండర్డ్ తగ్గాలన్న ఉద్దేశంతో పానీలల్లా పట్టేదారుగా హనుమాన్ వచ్చి హనుమాన్ ప్రసాద్ వచ్చినాక కూడా ఈ మొదలు ఎవరి దగ్గరనైతే రిజిస్టర్ చేయించుకున్నాడో ఆ డాక్యుమెంట్లను చేతులు తీసుకొని ఈ పానీళ్ళకి వెళ్ళి కమ్మలు తీసేసి మళ్ళా మొదటి పట్టేదారు వాడు కుబ్బెనాయక్ అని, ఇక్కడ గొర్లపల్లి మారిగాడని, లేకుంటే దుర్గం మారాయని వీళ్ళందరి పేర్లను మళ్ళీ ఎక్కించి వాళ్ళతో దున్నిపించిండ్రు. ఇది స్టాండర్డ్ హోల్డర్లో హనుమాన్ ప్రసాద్ వచ్చింది వాస్తవం. మళ్ళీ అందులో డెబ్బై ఆరు సర్వే నెంబరు కూడా ఊరు లోపల ఉన్నది, దానిలో కూడా వీళ్ళు ఇల్లు ఇల్లు కట్టుకున్నారు, ప్లాట్లు చేసిండ్రు, అమ్మిర్రు.
ఓకే ఓకే ఇది అరవై ఏడు అరవై ఏడు అని ఉంది. Sixty seven sixty seven survey number.
Sixty seven survey number కూడా
అది హనుమాన్ ప్రసాదే. అవును, డెబ్బై ఆరు, అదే డెబ్బై ఆరు
డెబ్బై ఆరు అనేది హనుమాన్ ప్రసాద్దే. ఇది కూడా సీలింగ్ భూమి డప్పు సీలింగ్ దాన్ని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో డప్పు సాటింపు చేసిండ్రు.
అంటే ఇన్
మళ్ళీ నీకు ఎనభై ఆరు ఎనభై ఏడులో మళ్ళీ అది సీలింగ్ది కాదు అని చెప్పి మళ్ళీ తీసేసిండ్రు. ఇప్పుడు మళ్ళా ఆయన దానిలో అత్తలేదు అని ఇట్లా కొంచెం వేరే హనుమాన్ ప్రసాద్కు భోగారంలో ఉన్నది, కమ్మరిపల్లి ఉన్నది, దహెగాంలో ఉన్నది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది అంటే మామూలుగా ఈ చిలువేరు కుటుంబం మీరు ఏమైతే పేరు చెప్తారో వాళ్ళు ఎన్ని ఎకరాలు కబ్జా చేస్తారు? బహుశా ఎన్ని ఎన్ని చేశారు కబ్జా?
కబ్జా ఇప్పుడు ఒక్క ఎకరము పది గుంటలు వాళ్ళకు పట్ట ఉంటే ఇరవై ఎకరాలల్లో కూడా వాళ్ళు అమ్ముకుంటేనే అది ఎప్పటికీ గదే అన్నదే, ఎవరికి కాగితం ఇచ్చేది లేదు, ఏం చేసేది. ఆ ఇరవై ఎకరాలు కూడా అందరితోటి కూడా ఇక వీడిని వాడిని అందరిని ఇన్వాల్వ్ చేసుకుంటూ డబ్బులు తీసుకుండే కానీ ఎవరికి కాగితం ఇవ్వలే, ఏమి ఇవ్వలే. ఆ ఇరవై ఎకరాలల్లో కూడా టోటల్గా అదే ఒకరం ఎకరం పది గుంటల భూమితోటే మొత్తం స్కామ్ చేసిండ్రు.
అంటే ఎక్కడ ఎక్కడ పోయినా నాది అంటాడేమో.
ఎక్కడ పోయినా ఇది ఇది మనదేరా బిడ్డ, ఇక నువ్వు గిది వాళ్ళ గది అని అంటే కథం. వాళ్ళు డబ్బులు ఇచ్చే వీళ్ళకు కొంతమంది దగ్గర పైసలు ఇచ్చినట్టు నేను అప్పట్లో రెండు వేల పన్నెండులో అమృతసాగర్ ఉండగా నేను కంప్లైంట్ చేస్తే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చిట్టీలన్నీ రిటర్న్ తీసుకున్నాడు. అది దానిలో ముఖ్య కారకుడు కమలాకర్ కూడా, చిల్వేరు కమలాకర్ కూడా ఇవన్నీ ఇప్పుడు బెదిరించుడు కానీ ఏ కబ్జాలు చేసుడు కానీ అవి ఇవి చేసిండు.
ఓకే, మరి ఇంత మరి మీరు గిన్నిగా మీరు గిన్నిగా ఫిర్యాదు చేశారు, ఎవరు పట్టించుకోవట్లేదు మరి ఇన్ని చేశారు.
నేను అవి ప్రూఫ్ చేస్తాను. నేను పట్టించుకున్నాడు పట్టించుకున్నాడు అంటే ఇక పొలిటికల్ సపోర్ట్ వాళ్ళకున్నది, పబ్లిక్ సపోర్ట్ మాకున్నా కానీ ధైర్యం చేయరు అక్కడ జనం.
ఓకే,
నేను నేను ప్రజెంటు ఇవాళ వరకు బతికున్నాం కనుక అన్నీ చెప్తున్నాను, రేపు కూడా పబ్లిక్ ముందర చెప్తాను నేను.
అంటే భయం లేదా?
ఏ వాళ్ళకు భయపడడం అనేది దేనికి, దేవునికే భయపడతాం, ఇంకెవరికి భయపడతాం? మేము మనుషులకు భయపడేది సవాలే లేదు. కానూను ప్రకారంగా పానం పోని రాని నాటి నుంచి ఉద్యమం తీరు వాళ్ళతో ఫైట్ చేసిన వ్యక్తిని నేను.
గిన్నిగానం కబ్జాలు అవుతున్నాయి.
అవు
ఎప్పుడన్నా స్థానికంగా ప్రస్తుతం ఎమ్మెల్యే కావచ్చు, మాజీ ఎమ్మెల్యే koneru konappa కావచ్చు, వీళ్ళకి తెలియదా?
వాళ్ళకు తెలిసినా కానీ ఓటు బ్యాంకు కోసం ఆలోచనే తప్ప వీళ్ళతోటి వాళ్ళు లబ్ధి పొందటానికి ఆలోచన కాదు.
ఇప్పుడు దాని కూడా అంతే.
కోనప్ప కూడా ఇవన్నీ విషయాలల్లా ఆయన దగ్గరికి పోయి చెప్పేటోళ్ళు చెప్తే ఆయన కూడా మద్దతు ఇయ్యలే. లాస్ట్కి ఆయన కూడా వీళ్ళని ఎల్లగొట్టిండు.
ఓకే,
ఇవ్వాలటి వరకు కూడా వాళ్ళని గట్టి మీదకి రానిత్తలేడు.
అంతే.
అంటే వీళ్ళు వాళ్ళని అపోజిట్ వాళ్ళను అంగదీసడానికి వాళ్ళ సపోర్ట్ తీసుకున్నాడు అంటారు కానీ వాళ్ళు దీనిలో ఇన్వాల్వ్డ్ అయ్యి పబ్లిక్ను ముంచలే.
సరే రాజ
నేను నేను ఎందుకంటే వాళ్ళందరితో తిరిగిన కోనప్ప కూడా వీళ్ళను ఇటువంటి కబ్జా కోర్లు అన్న ఉద్దేశంతో వీళ్ళను గెట్అవుట్ చేసిండు.
ఓకే
నాకు నాకు తెలుసు ఆ విషయంలో.
ఓకే,
చాలామందికి సాయం చేసిండు, ఆయన కూడా డెవలప్ చేసిండు, లేదంటే లేడు. ఇవాళ ఆయన అంటే కూడా మేము ఏదో కావాలని రాజకీయంగా మాట్లాడతలేదు.
ఓకే ఓకే మరి ఇప్పుడు చిలువేరు కుటుంబం ఎవరెవరి దగ్గర కబ్జా చేసింది, అంటే ఎవరి భూములు లాక్కున్నది?
చిలువేరు ఈ చిలువేరు కుటుంబము కొంతమంది రైతులను అడ్డం పెట్టి లంబడోళ్ళ భూమిని మన్యోళ్ళకి ఇచ్చి వాళ్ళ కవులు కూడా తీసుకొని తింటాడు ఇదే కమలాకర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ మన్యోళ్ళను అడ్డం పెట్టి ఆర్య సంఘానికి వచ్చే బాపతి భూమిని కూడా కబ్జా చేసి గుడిసెలు కట్టించాడు.
ఉమ్, ఉమ్,
ఇవాళ ఇదే వెటర్నరీ హాస్పిటల్లో కూడా కబ్జా చేసి రూములు కట్టి కిరాయికి ఇచ్చుకున్నాడు.
ఉమ్,
ఇదే మన మన అగ్రికల్చర్ ఆఫీసు పక్కకు కూడా కబ్జా చేసి బిల్డింగ్ కట్టించి కిరాయికి ఇచ్చుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇదే అంగడి బజార్లో కబ్జా చేసి కిరాయికి ఇచ్చుకున్నాడు.
ఉమ్,
ఇవాళ దీనికి వాళ్ళకి మాట్లాడటానికి మాది పోతే మీది పోతుందని పబ్లిక్ రెచ్చగొడతాడు. కానీ ఖచ్చితంగా వీళ్ళు చేసిన స్కాములు ఇక నుంచి కొనసాగటానికి వీల్లేదు.
ఉమ్. ఓకే ఓకే మొత్తానికి చెప్పండి.
ప్రభుత్వం ప్రభుత్వము దీని మీద చర్య తీసుకోవాలి. మా dahegam మండలను అందరూ అసహించుకుంటారు. మా dahegam మండలను చూసి ఇక చింతలమానేపల్లి డెవలప్ అయింది, పెంచికలపేట మొన్న మండలి డెవలప్ అయింది. మన దహెగాంకు దరిద్రంగా వీళ్ళు చేయబట్టి రోడ్లు ఇట్లా అయినాయి, కబ్జా అయింది. ఇంకా ఎన్నడూ మనం బాగుపడతామని ప్రజలందరూ నాతోనే ఆవేదన చెప్పుకుంటే నేను కూడా
ఇప్పుడు దహెగాంకి ఏమన్నా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉందా?
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు, ఆ ఉన్న హాస్పిటల్ కూలిపోయేటట్టుంటే మన
ఉమ్.
ఇంతకుముందు koneru konappa దానికి నిధులు తెప్పించి ఇప్పుడు ఒక ముప్పై పడకల ఆసుపత్రి డెవలప్ చేసిండు.
ఓకే ఓకే
ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి dahegam మండల్లో
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ స్కాములు చేసేదానికి మూల పురుషులు వీళ్ళు వీళ్ళు వీళ్ళ బ్రదర్సు వీళ్ళందరూ కూడా ఈ దహెగామకు ఎన్నో రకాల నష్టం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే సుమోటగా హైకోర్టు కానీ లేకుంటే కలెక్టర్ కానీ సుమోటగా దాన్ని స్వీకరించి ఎంక్వైరీ చేయని బాహటంగా ప్రజల మీటింగ్ పెట్టి అక్కడ ఏదైతే కబ్జాలు ఉన్నదో కబ్జా గురైన బాపతి అన్నిటినీ కూడా తీసి ప్రజలకు సౌకర్యార్థం చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
అంగడి బజారుకు అటు మూలకు ఒక బావి తోడిండ్రు మంచినీళ్ళ కోసం, ఇటు మూలకు ఒకటి తోడిండ్రు.
ఉమ్, ఉమ్,
ఈ మూల దానిలో వాళ్ళు బిల్డింగ్ కట్టిండ్రు, ఆ మూల కాడితేమో కూలగొట్టి అక్కడ ఏదో ఓ రకంగా ఇంకా ఎవరినో ఎగేసి అక్కడ షెడ్ షెడ్ కట్టించే ప్లాన్లో కూడా కబ్జా చేసుకొని ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు ఇదే కాదు, ఇంతకుముందు అంగన్వాడీ భవనం కూడా వాళ్ళు కబ్జా చేసుకొని కిరాయిలకు ఇస్తే అప్పుడు అమర్ సాగర్ పీరియడ్లో కలెక్టర్కు మేము కంప్లైంట్ ఇస్తే
ఉందా కంప్లీట్ కాపీ ఉందా? ఒకసారి చూపి కంప్లీట్ కాపీ.
కంప్లైంట్ పేపర్ ఉన్నది.
ఓకే.
నేను అప్పట్లో కలెక్టర్ కూడా ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఇగో అప్పుడు నేను కలెక్టర్కి ఇచ్చిన బాపతి కాపీ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు కలెక్టరు తహసీల్దార్కు చెప్పి ఈ భూమిని కూడా ఆ భవనాన్ని కూడా వాళ్ళు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అంగన్వాడికి హ్యాండ్ ఓవర్ చేసుడు అయింది. మళ్ళీ ఇవాళ కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ బాపతి భూమి అర్ధ ఎకరం కబ్జాలు చేసుకొని అక్కడ ఎవరెవరైతే ఎస్సీలకు వాళ్ళకు వీళ్ళకు విలేకరులకు పత్రికా విలేకరులకు రిపోర్టర్లకు అది భూమిని ఇచ్చి కబ్జా చేపించి బిల్డింగ్లు కట్టించిండ్రు.
అలాంటి ఇంకా చాలా ఉన్నాయి ఇప్పటికీ. ఉమ్, ఉమ్. ఏ, వాటర్ తాగు. ఉమ్, ఉమ్, వాటర్ వాటర్ తాగు, వాటర్.
సంపాదించింది వీళ్ళే. ఆ జాబుకే వస్తే వాళ్ళు ఏదో ఇంత డబ్బులు ఇచ్చే కొన్నారు. సారీ, నాకు మంచిని తాగబుద్ధి అవుతలేదు, ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. నాకు ఇప్పుడు ఆవేదనే కానీ వాస్తవంగా నాకు ఎవరి మీద కోపం లేదు. అయ్యో మనం మన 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 మండలం ఆగమైపోయింది అన్న ఆవేదన నేను ఇప్పుడు ఇక్కడ దాకా చెప్పడానికి వచ్చింది.
మన జాగాలు ఆగమవుతానే.
ఇందులో భాగంగా నాకు నిజంగా మీరు ఒక మా మండలానికో తాలూకాకో ఆప్తులు గౌరవనీయులు సూరన్న గారు మాకు మంచి అవకాశం ఇచ్చినారు.
Thank you very much.
ఇది నేను నా జీవితాశయం నెరవేరటానికి మీరు మార్గదర్శకులు కావాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఈ సూరన్న టీవీని మీరు అందరు చూసే ప్రేక్షకులందరికీ నమస్తే చేస్తూ చేస్తున్నా.
మిత్రులారా గమని
నాకు ఆవేదన అనేది మేము సర్వనాయకమైంది మా మండలం, పేరు రాలే, పేరు మునిగిపోతాను. పెంచికలపేటకు వచ్చిన విలువ మాకు లేదు కనుక ఇది డెవలప్ కావాలంటే ప్రతి ఒక్క ప్రేక్షకులు మరి రైతులు అందరూ నాకు సహకరించండి. ఏ పోరాటమైనా చేస్తాం, అభివృద్ధి చేస్తాం.
మిత్రులారా గమనించారా, తన ఆవేదన పాపం ఆయాసపడుతూ ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు అంటే, ఘోరంగానే పదం ఎందుకనంటే అంత బాధలో మంచినీళ్ళు ఇచ్చినా కూడా మంచినీళ్ళు తాగట్లేదు. అంటే అంత ఆవేదన ఉంది. ఆయన సంపాదించుకొని చనిపోయేటప్పుడు తీసుకొని వెళ్ళాడు పుప్పల సత్యనారాయణ. పోనీ సూరన్న టీవీ ఏమన్నా నేను సంపాదించి నేను కూడా తీసుకెళ్ళా. ఇక్కడ వాస్తవం నిజం నిజాయితీ మాత్రం కనిపిస్తుంది. చిలువూరు ఆయన చిలువేరు అనే కుటుంబం ప్రభుత్వ స్థలాన్ని లాక్కొని అక్కడ ప్రైవేట్ వ్యక్తులకు రెంట్లు ఇచ్చుకుని సంపాదిస్తానన్న నంబర్ వన్. నంబర్ టూ, ప్రభుత్వ కార్యాలయాలు కట్టుకుంటాను కానీ దాని లోపల కూడా వెళ్ళేసి మళ్ళీ బిజినెస్ చేస్తాను, అంతేనా?
వ్యాపారం వీళ్లకు ఎవడైనా అనుకూలంగా బిజినెస్ చేయకపోతే వానికి ఏదో రకంగా పోటీ పెట్టించుడే, వాడిని ఎల్లగొట్టుడే.
మొత్తానికి మొత్తానికి దహేగాం మార్కెట్లో ఎన్ని ఎకరాల ఎన్ని ఎకరాల స్థలం అన్నా?
అది అది వాళ్ళ నైజమే. అది Dahegam మార్కెట్లో దాదాపు వీళ్ళు కబ్జా చేసింది ఎనిమిది నుంచి పది ఎకరాలు ఉంటుంది. అది వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకున్నారు, కొంత ఆఫీసులకు ఇచ్చిండ్రు, వీళ్ళు ఉంచుకున్నారు. ఇవాళ మార్కెట్ను అష్టవస్యంగా చేసి బురద బొంద తీరు చేసిండ్రు.
సర్వే నెంబర్ టూ థర్టీ సెవెన్లో ఇరవై ఎకరాలను చూపిస్తుంది.
ఆ ఇరవై ఎకరాలు చూపేదానిలో వీళ్ళు దాదాపు పది ఎకరాలు వీళ్ళ కబ్జా గురి అయింది.
మరి మిగతాది
మిగతాది కొంతమంది స్వతంత్రంగా కట్టుకున్నారు.
కట్టుకున్నాడు.
వాళ్ళు స్వతంత్రంగా ఊరు పొందించినప్పుడే అప్పుడు రత్నేశ్వర్ గారి పెద్ద మనిషి సర్పంచ్ ఉండే, ఇక మీరు గిట్టు కట్టుకొని వాళ్ళు గట్టు కట్టుకోవాలి అంటే చాకలోళ్ళకింత, మంగళోళ్ళకింత, ఇట్లా మన పీరిల బసికకింత ఆ విధంగా ఇచ్చిండు. ఆయనది నేను పేరును ఖరాబ్ చేసే ఆలోచన నాకు లేదు.
ఓకే,
ఆ తర్వాత నుంచి ఏదైతే మార్కెట్ ఉన్నదో మార్కెట్ యార్డును మాత్రం సర్వనాశనం చేసింది ఈ సిల్వర్ ఫ్యామిలీ, వాళ్ళ కొడుకులు, వాళ్ళ అనుచరులు, వాళ్ళు మాత్రమే అని నేను బాహాటంగా చెప్తున్నా, ప్రూఫ్ చేస్తా.
ఇదాని మిత్రులారా, ఈ ఈ వీడియో ఇంతటితోనే ముగిస్తున్నా. ఎందుకంటే ఈ స్క్రీన్ మీదనే కాకుండా అసలు కథ ఏంది, దీనికి పుట్టు పూర్వత ఏందని దహెగాం మండలంలోనే ఎంట్రీ ఇస్తాం మేము ఖచ్చితంగా.
నేను అక్కడనే
అక్కడ దాదాపు అన్న ఒక వంద మంది సమక్షంలో చర్చ చేద్దాం.
వంద మంది కాదు వెయ్యి మంది రాని అక్కడ మాత్రం మీకు ఆహ్వానిస్తున్నాం. మేము గ్రాండ్గా అక్కడ వాళ్ళందరి ముందట ఇదే మాట్లాడకపోతే నేను పుప్పాల సత్యనారాయణ కాదు, నేను ఒక కాపు రైతు బిడ్డను, నేను పెద్ద స్కాములు చేసినోని కాదు, నేను ఎలాంటి ఆస్తులు కూడగట్టుకున్నోని కాదు. కేవలం నిజాయితీ మా మా జీన్స్ పవర్.
ఇదండి మిత్రులారా, మాట్లాడితే మళ్ళీ మాట్లాడతారు కానీ పాపం నాకే బాగా అనిపిస్తుంది, బాగా ఆయాసపడుతున్నాడు కాబట్టి ఆ వాస్తవాలు నేను తీసుకొచ్చాను. ఏంటంటే సర్వే నెంబర్ టూ థర్టీ సెవెన్లో వాళ్ళు చేసిన కబ్జా ఏంది, మొత్తం పది పన్నెండు ఎకరాలు కబ్జాలు చేసుకొని అక్కడ బిల్డింగ్లు రెండు మూడు అంతస్తులు కట్టుకొని ఆ మార్కెట్ యార్డ్ మార్కెట్ యార్డ్ను మొత్తం నాశనం చేశారు. అంత మాత్రమే కాకుండా కేవలం వీళ్ళు ఓటు బ్యాంకింగ్ కొరకు మాత్రమే ఈ రాజకీయ నాయకులు వీళ్ళని దగ్గర తీస్తున్నారు తప్ప ముఖ్యంగా ఇప్పుడు మాత్రం వాళ్ళని చీ కొడుతున్నాడు అట. కోనప్ప కూడా చీ కొడతాడు. నేను నిన్నటి రోజున దండవిటలు గారు దండవిటలు గారు నిజంగా వాళ్ళ వెనుకున్నారేమో అని నేను మాట్లాడా, కానీ దండవిటల అభిమానులు కావచ్చు చాలామంది నాకు ఫోన్ చేసి సూరన్న దండవిటలు అంటాడు కాదని చెప్పారు. ఒకవేళ మీ యొక్క మీరేమైనా నా ద్వారా బాధపడితే దండవిటలు గారు క్షమించండి, క్షమించండి, నేను నేను ఒప్పుకుంటా.
Sir very good.
ఎందుకంటే మీరు నిజంగా ఏదో మిమ్మల్ని కబ్జా చేయని చెప్పలే, కానీ అలాంటి వాళ్ళకు మద్దతు ఇవ్వ అలాంటి వాళ్ళకు మీరు మద్దతు ఇవ్వద్దు అని నేను చెప్పాను తప్ప మీ మీద వ్యక్తిగతంగా బురద ఉద్దేశం నాకు లేదు.
అనుచరులు వాళ్ళ అనుచరు.
మీరు ఒక బీసీ బిడ్డ, మీరు ఇప్పుడిప్పుడు ఎదుగుతాను, ఎదగండి, రాజకీయంగా మీరు నిలదీక్కోండి. కానీ కోనేరు కోనప్ప గారు కూడా ఇలాంటి వాళ్ళని దగ్గర పెట్టుకోలే. కోనేరు కోనప్ప గారు కోనేరు కోనప్ప గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటి నుంచి కోనేరు కోనప్ప కావచ్చు, దండే విఠల్ కావచ్చు, palvai harish బాబు కావచ్చు, ఈ కబ్జా కోరలకు కనుక మీరు అండ ఉండకుండా సరిపోద్దండి, మా ఫైట్ మేము చేస్తాం. ఇగో ఇలాంటి వ్యక్తుల్ని ముందు ఫైట్ చేస్తాం, ఆ ప్రభుత్వ భూముల్ని కాపాడతాం. దయచేసి రెవెన్యూ అధికారులు దీన్ని కొంచెం గమనించి నిజంగా ప్రభుత్వ భూమి అయితే అక్కడ మొత్తం హైడ్రా ఎట్లా కూలగొడుతుందో అట్లా మొత్తం వాళ్ళ యొక్క ఏమైతే వాళ్ళు నిర్మించుకుని వాళ్ళందరినీ కూలగొట్టేసి ఆ యొక్క స్థలంలో ఒక ఇండస్ట్రీ అన్నా, ఒక పెద్ద ఆసుపత్రి అన్నా, ఒక పెద్ద గ్రంథాలయం అన్నా, దేనికన్నా పబ్లిక్ ఉపయోగపడే ఒక నిర్మాణం చేపట్టండి. దానికోసం మేము సెల్యూట్ చేస్తాం. అట్లా చేసిన వాళ్ళకు పాలాభిషేకం చేస్తాం, అక్కడ కూర్చొని ఇది చేస్తాం.
ప్రేక్షక మహాశయులకు ఒక నమస్కారం. ఒక ఎస్టీలకు ఎస్టీలకు పోటీలు పెట్టించి నాలుగు వందల అరవై ఏడు సర్వే నెంబర్ను కూడా లంబడి ఆ మీట నాయకుని బాపతి భూమిని కూడా మన్యులతో కబ్జా చేయించి ఈయనే స్వయంగా తింటున్నాడు. ఈ విషయాన్ని కూడా కలెక్టర్కు దీన్ని నివేదిక మేము ఇస్తున్నాం. దాన్ని పూర్తి సమగ్రంగా విచారణ జరిపి వాళ్ళకు న్యాయం చేయాలి. ఇంకోటి ఆ పుప్పాల శ్రీనివాసు కూడా వీళ్ళు ఎన్నో రోజుల నుంచి చీటింగ్ చేసి వెనకదేమో పట్ట ఉంటుంది, ముందటదేమో భూమి. వాళ్ళు రోడ్ సైడ్ వాల్యూ భూమిని అంతా వాళ్ళు కబ్జా చేసుకుని వాళ్ళు అందరూ కూడా అజమాయిష్ చేయడానికి తయారున్నారు. ఇక రేపు ఎల్లుండో ఆ పంచాయతీ కూడా ముందటికి వస్తుంది. దాన్ని కూడా కలెక్టర్ గారికి పూర్తి నివేదిక ఇస్తాం. అది ఏది నిర్ణయం చేసినా మేము సావధానంగా ఒప్పుకుంటాం.
ఇదండి ముఖ్యంగా లైవ్లో వెళ్ళేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దహెగాం మండలంలో జరుగుతున్న స్కామ్ అనేది ఇక్కడ నుండైనా దయచేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మీకు కూడా చెప్తున్నాం, వాళ్ళు మీ దగ్గర వచ్చినప్పుడు మీరు వాళ్ళని మంచిగా కండువా మీద వాళ్ళ మెడలో కండ వేసుకుంటే రేపటి రోజున మీకు వాళ్ళు సున్నం వేస్తారు.
మీకు వాళ్ళు సున్నం వేస్తారు. దయచేసి ఉన్న పేరును ఖరాబ్ చేసుకోకండి, కబ్జా కోర్లకు అండగా నిలబడకండి. నిజాయితీ పరులు నీతిగా బతికేటోళ్ళు ఎవరు వాళ్ళని చూసుకొని మీ పాటలు ఆహ్వానించుకొని మీ ప్రయత్నం మీరు చేయండి. అలాంటి వాళ్ళని మీరు తెచ్చుకుంటే బతుకు బస్ స్టాండ్ అయిపోతుందని నేను చెప్తున్నా. దయచేసి ఇంకేమైనా చెప్తారా అన్న?
ఒక ఒక చిన్న విషయం, మన అన్న ఆర్ఎస్ ప్రవీణ్ అన్న మీకు పూర్తిగా మన dahegam మండల ప్రజల తరపు నుంచి నమస్కారం చెప్తున్నా. వాస్తవంగా మీరు అంటే ఎస్సీలకో ఎస్టీలకో కాదు, బీసీలకు కూడా ప్రేమ ఉన్నది. మీరు ఒక మంచి వ్యక్తులను దగ్గర తీసుకొని ఇది చేయండి. ఏది చెప్పినా మీ ముందటికి వస్తే ఎస్పీతో మాట్లాడతారు, అప్పట్లప్పుడే కలెక్టర్తో మాట్లాడతారు. ఏదో మీరు మీకు అందులో మిగిలేది ఏం లేదు, కానీ మాకు ఇక్కడ మెజార్టీ కావాలి, మనుషులు కావాలి అని మీరు వాళ్ళని చేరదీసి మీరు అట్లా చెప్పడంతో ప్రజలలో కొంత మీ మీద వ్యతిరేకత అనేది భావాలు ఉన్నాయి. మీరు వాస్తవంగా బీసీలను కూడా ఇంకా ఎవరైనా మన ఓబీసీలో కూడా బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకు మీరు దగ్గర తీసుకొని సాయం చేయండి. న్యాయం అనేది ముఖ్యం. మన ప్రజాస్వామ్యంలో ఎస్సీలకు ఎస్టీలకే కాదు, ప్రతి భూమి మీద బతికి ఉన్న ప్రతి జీవికి మీరు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో మీరు పదవులు ఉన్నారు. మీరు కొద్దిగా సమర్థులు అనే ఉద్దేశం వచ్చినా కూడా మళ్ళీ మీరు వన్ సైడు పోతారు అనే అటువంటి అపవాదం ఉన్నది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఉండాలన్న ఉద్దేశంతో న్యాయం చేయాలని మీకు ఈ టీవీ Suranna TV తరఫు నుంచి వచ్చి మీకు ధన్యవాదాలు చెప్తున్నా. మీరు కూడా మాకు అవసరమే లీడర్. మన గతంలో ఉన్న లీడర్లను ఉద్దేశించి ఒకరు తప్పితే ఒకరు పోటీలు పెట్టుకొని మీరు తాలూకాను కూడా కొంచెం తప్పుతో బట్టి వద్దని చెప్పి నేను మనవి చేస్తున్నా.
ఇదండి పెద్ద మనిషి ఆవేదన, వినండి దయచేసి. ఇక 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 నెక్స్ట్ రాబోయే వీడియో దహేగం సంబంధించి లైవ్లోనే మాట్లాడదాం. ఆ యొక్క భూముల మార్కెట్లో వెళ్ళేసి నిలబడి మొత్తం వందల మంది సమక్షంలో ఆ యొక్క కబ్జా లేదని బయట తీసి, వీలుంటే పోలీసులకు ఎస్పీలా కావచ్చు, డిఎస్పీలా కావచ్చు, అవసరమైతే డీజీపీ కావచ్చు, హైకోర్టులో కావచ్చు, ఇలాంటి అక్కడక్కడ వెళ్ళి ఫిర్యాదు చేసేసి ఖచ్చితంగా ఆ భూమిని కాపాడే ప్రయత్నం చేస్తాం. ఆ కుటుంబ హస్తంలోకి వెళ్ళి కబ్జా అనే ఆ కుటుంబ హస్తంలోకి వెళ్ళి బయట తీసేసి స్వేచ్ఛని విముక్తిని కలిగిస్తామని మాటిస్తున్నాం మిత్రులు. చూడండి Suranna TV. Thank you.
ధన్యవాదాలు.